మాజీ మంత్రి, కాపు సంక్షేమ సేన నేత హరిరామ జోగయ్య వరుస లేఖలతో జనసేన పార్టీకి, దాని అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు సలహాలు, సూచనలు ఇస్తుంటారు. పొత్తుల ప్రకటన వెలువడిన నాటి నుంచి పవన్కు అనేక సలహాలు ఇస్తూ వచ్చారు హరిరామ జోగయ్య. సీట్ల విషయంలో జనసేన బలంగా ఉండాలని, కనీసం 50 నుంచి 60 సీట్లు తీసుకుంటేనే ఆ పార్టీకి రాజ్యాధికారం సాధ్యమవుతుందని సూచిస్తూ వస్తున్నారు. కానీ పవన్ మాత్రం ఆయన మాటలు లెక్కజేయడం లేదు. ఇక తాజాగా సీట్ల పంపిణీ వ్యవహారంలో భాగంగా జనసేనకు కేవలం 24 సీట్లు మాత్రమే కేటాయించడంపై హరిరామ జోగయ్య మండిపడ్డారు. దీనిపై జనసేన నేతలు, కార్యకర్తలకు ఏం చెబుతావని ప్రశ్నించారు. దీనిపై కూడా పవన్ స్పందన కరువు. అలాగే తాడేపల్లిగూడెం సభ నేపథ్యంలో కూడా ఓ లేఖ రాశారు. కానీ ఫలితం శూన్యం. ఈ క్రమంలో అయితే తాజాగా ఆయన పవన్, chandrababu లకు మరో సంచలన లేఖ రాశారు. ఇకపై తాను జనసేన, తెలుగుదేశం పార్టీలకు ఎలాంటి సలహాలు ఇవ్వబోనని హరిరామ జోగయ్య వెల్లడించారు. ఆ వివరాలు తాడేపల్లిగూడెంలో నిర్వహించిన జెండా సభ ముందు వరకు కూడా హరిరామ జోగయ్య పవన్ కళ్యాణ్ను సీట్ల పంపకం గురించి ప్రశ్నిస్తూ వస్తున్నారు. కానీ ఆయన రాసిన ఒక్క లేఖపై కూడా పవన్ స్పందించలేదు. దాంతో ఆయన ఈ సంచలన నిర్ణయం తీసుకున్నారు. తెలుగుదేశం, జనసేన కూటమి బాగుకోరి నేను ఇప్పటివరకు సలహాలు ఇచ్చాను. కానీ chandrababu, పవన్ కళ్యాణ్లకు అవి నచ్చినట్టు లేవు. అది వారి కర్మ. ఇక నేను చేయగలిగింది ఏమీ లేదు అంటూ హరిరామ జోగయ్య బహిరంగ లేఖలో పేర్కొన్నారు. ఇప్పటివరకు ఇరు పార్టీల పొత్తు నుండి సీట్ల సర్దుబాటు, అభ్యర్థుల ఎంపిక వరకు ఆయన ఇచ్చిన ఏ సలహాలను, సూచనలను ఈ ఇద్దరు నేతలు పట్టించుకోలేదు. అందువల్లే హరిరామ జోగయ్య ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే తెలుగుదేశం, జనసేన ఉమ్మడిగా తాడేపల్లిగూడెంలో నిర్వహించిన జెండా బహిరంగ సభకు ముందు కూడా హరిరామ జోగయ్య పవన్కు లేఖ రాశారు. తాడేపల్లిగూడెం సభా వేదికగా బడుగు బలహీన వర్గాల భవిష్యత్తు ఏంటో తేల్చాలని ఆయన లేఖలో కోరారు. రాజ్యాధికారం సాధించాలంటే అధికారంలో సగభాగం జనసేనకు దక్కాలి. పవన్కు గౌరవప్రదమైన హోదా, మంచి పదవి దక్కాలని హరిరామ జోగయ్య ఆశించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిర్ణయాలు తీసుకునే సర్వాధికారాలు పవన్కు దక్కాలని కోరుకుంటున్నామని చెప్పుకొచ్చారు. బుధవారం జరిగిన తాడేపల్లిగూడెం సభలో chandrababu గాని, పవన్ గాని హరిరామ జోగయ్య సంధించిన అంశాల గురించి మాట్లాడలేదు. దీంతో తీవ్ర అసహనానికి గురైన ఆయన ఈ కూటమికి ఇక సలహాలివ్వడం మానేయాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయాన్ని బహిరంగ లేఖ ద్వారా chandrababu, పవన్ కళ్యాణ్లకు తెలియచేశారు. అంతేకాదు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం లేఖ రాశారు.
టీడీపీ జనసేన పొత్తులో భాగంగా 80 అసెంబ్లీ సీట్లు, 2 సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవి అడిగి ఉండాల్సిందని అన్నారు. ఈ సాహసం మీరు చేయకపోవడం బాధాకరమని అన్నారు. chandrababu నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఆయన పరపతి పెరగటానికి మీరే కారకులు అని తెలిపారు. జనసేన పోటీ చేసే 24 మంది కోసం తన అవసరం రాదు, రాకూడదని దేవుణ్ణి కోరుకుంటున్నానని ముద్రగడ లేఖలో వివరించారు. chandrababu జైలులో ఉన్నప్పుడు మొత్తం టీడీపీ క్యాడర్ బయటకు రావటానికి భయపడి ఇళ్లకే పరిమితమైపోయారన్నారు. అటువంటి కష్టకాలంలో జైలుకు వెళ్లి వారికి భరోసా ఇవ్వడమన్నది సామాన్యమైన విషయం కాదన్నారు. చరిత్ర తిరగరాసినట్టు అయింది. వారి పరపతి విపరీతంగా పెరగటానికి ఎవరు ఎన్ని చెప్పినా మీరే కారకులని బల్లగుద్ది చెప్పగలనన్నారు. ప్రజలు ఇంచుమించుగా అందరూ మిమ్మల్ని ఉన్నత స్థానంలో చూడాలని తహతహలాడతారన్నారు. ఇదిలా ఉంటే త్వరలో ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే అధికార ysrcp 175 స్థానాల్లో గెలిపే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తోంది. అలాగే ఎలాగైనా సీఎం జగన్ గెలుపు ఆపాలని ప్రత్యర్థి పార్టీలైన టీడీపీ, జనసేన విశ్వప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ క్రమంలోనే ysrcp జాబితాలను విడుదల చేసిన తర్వాత ఈ రెండు పార్టీలు ఉమ్మడి జాబితాను విడుదల చేశాయి. ఇక్కడ జనసేనకు కేటాయించిన సీట్లపై అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇక్కడ మరొక ఆసక్తికర విషయం ఏంటంటే జనసేన అధ్యక్షుడు pawan kalyan పోటీ చేసే స్థానాన్ని ప్రకటించలేదు. దీంతో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రానున్న ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన కలిసి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఇటీవల ఇరు పార్టీల అధినేతలు కలిసి ఉమ్మడి అభ్యర్థుల జాబితాలను ప్రకటించారు. 118 స్థానాలతో తొలి లిస్టును ప్రకటించిన ఈ పార్టీలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. మొత్తంగా జనసేన 24 అసెంబ్లీ, 3 పార్లమెంటు స్థానాలు కేటాయిస్తున్నట్టు chandrababu తెలిపారు. తొలి జాబితాలో 94 స్థానాల్లో టీడీపీ అభ్యర్థులను ప్రకటించగా అందులో chandrababu నాయుడు, nara lokesh, బాలకృష్ణ పేర్లు ఉన్నాయి. అలాగే జనసేన కేవలం 5 స్థానాల్లో మాత్రమే తమ అభ్యర్థులను ప్రకటించింది. అందులో నాదెండ్ల మనోహర్ పేరు తప్ప pawan kalyan పేరు రాలేదు. దీంతో అసలు పార్టీ అధ్యక్షుడు పోటీ చేసే స్థానంపై తొలి జాబితాలో పేరు లేకపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. టీడీపీకి చెందిన ప్రధాన నేతలు అందరూ తాము పోటీ చేసే స్థానాలను ప్రకటించగా pawan kalyan మాత్రం ప్రకటించలేదు. తొలి జాబితాలో భీమవరం నుంచి pawan kalyan పేరు వినిపిస్తోందని అందరూ భావించారు. కానీ తొలి జాబితాలో ఆయన పేరు లేకపోవడంతో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆయన భీమవరం నుంచి పోటీ చేయడం లేదని, పిఠాపురానికి వెళ్లే ఆలోచనలో ఉన్నారని టాక్ వినిపిస్తోంది. అందుకు గల కారణాలు కూడా పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తున్నాయి. కాకినాడ జిల్లా పిఠాపురం నుంచి పోటీ చేసేందుకు పవన్ నిర్ణయించుకున్నారని సమాచారం. పిఠాపురం నియోజకవర్గంలో కాపుల ఓట్లు 90,000కు పైగా ఉండటం ప్రధాన కారణమని తెలుస్తోంది. ఆ నియోజకవర్గంలోని ఓటర్లలో సగం మంది కాపులే అని పవన్ గుర్తించారు. దీంతో అక్కడ తన గెలుపు సునాయాసమని ఆయన నమ్ముతున్నారని టాక్.
2019లో భీమవరం నుంచి పోటీ చేసి ysrcp అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ చేతిలో ఓడిపోయారు. ఈసారి కూడా ఇక్కడి నుంచి పోటీ చేయాలని తొలుత భావించినా పవన్కు ధైర్యం సరిపోవడం లేదని టాక్. ఈసారి కూడా భీమవరం నుంచి పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉందని జనసేన నేతలు బలంగా చెబుతున్నారు. అయితే పవన్ కళ్యాణ్కు మాత్రం ఆ నమ్మకం లేదట. మరోసారి వైసీపీ అభ్యర్థిగా గ్రంథి శ్రీనివాస్ పోటీ చేయనున్నారు. అంతేకాక శ్రీనివాస్ కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన బలమైన నేత. ఆయనకు కాపుల్లో బలమైన పట్టు ఉంది. దీంతో ఆ వర్గానికి చెందిన ఓట్లు గ్రంథికి ఎక్కువ సంఖ్యలో వెళ్లే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది. అలాగే భీమవరంలో తాను పోటీ చేస్తే తన సామాజిక వర్గ ఓట్లు చీలడంతో పాటు క్షత్రియులు, ఇతర సామాజిక వర్గాలు తనకు వ్యతిరేకంగా ఓటు వేస్తాయని పవన్ భయపడుతున్నట్టు టాక్ వినిపిస్తోంది. 2024 ఎన్నికలు రాజకీయంగా తనకు చావు బతుకుల సమస్య కావటంతో భీమవరంలో ప్రయోగానికి పవన్ వెనకడుగు వేస్తున్నారని టాక్. భీమవరం కంటే పిఠాపురం సురక్షితమైన సీటు అని పవన్ భావించినట్టు తెలుస్తోంది. రాష్ట్రం మొత్తంలో పిఠాపురం కంటే తనకు గెలుపుపై నమ్మకం కలిగించే మరో నియోజకవర్గం పవన్ కళ్యాణ్కు కనిపించలేదట. ఇక్కడ అత్యధిక కాపులు ఉండటంతో వారిపై గెలుపు భారాన్ని వేసి పోటీ చేయాలని పవన్ నిర్ణయించినట్టు జనసేన వర్గాలు చెబుతున్నాయి. తాను కులాలు, మతాలకు అతీతమని పదే పదే చెబుతుండే పవన్ గెలుపు కోసం మాత్రం తన సామాజిక వర్గం ఉండే ప్రాంతం వైపే చూడటంపై అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి.